హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో పాలకూరతో చేసిన చికెన్ కర్రీ, అదేవిధంగా మేతి చికెన్ ఫ్రై ఎలా తయారు చేశానో షేర్ చేస్తాను. ఇందుకోసం నేను ఒక కిలో చికెన్ను తీసుకున్నాను. చికెన్ను చక్కగా వాష్ చేసిన తర్వాత కుక్కర్లోకి తీసుకోవాలి. ఇందులో పసుపు, సాల్ట్ వేసి చికెన్ను రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన చికెన్ను టూ పార్ట్స్గా మనం వేరు చేసుకోవాలి. ఒకటి పాలకు పాలక్ చికెన్ కర్రీ కోసం, మరొకటి మేతి చికెన్ ఫ్రై కోసం. మొదటగా చికెన్ కర్రీలో గ్రేవీ కోసం ఒక కడాయిల్లో ఆయిల్ వేసి ఒక గుప్పెడు జీడిపప్పు, మసాలా దినుసులు, కట్ చేసిన టమాటో, ఆనియన్స్ ముక్కలు వేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక వీటిని మిక్సీ జార్లోకి వేసుకొని ఈ పేస్ట్ను పక్కన ఉంచుకోవాలి. ఇలా తయారు చేసుకున్న పేస్ట్ని మనము చికెన్లో గ్రేవీ కోసం యూజ్ చేస్తాము. చూసారు కదా, ఈ విధంగా చక్కగా ఫ్రై అయిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి వేసుకొని పక్కన ఉంచుకోండి. మొదటగా పాలక్ చికెన్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మనం ఆల్రెడీ ఉడికించి పెట్టాం కదా టూ విజిల్స్ చికెన్ను. కడాయిల్లోకి కాస్త ఆయిల్ వేసి చికెన్ వేసి ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, గరం మసాలా వీటన్నిటిని వేసి చక్కగా చికెన్ను కలుపుకోవాలి. చికెన్లో ఉన్న వాటర్ అంతా అయిపోయేంత వరకు, ఇంకిపోయేంత వరకు చక్కగా చికెన్ను కలుపుకోవాలి. ఆల్రెడీ మనము గ్రేవీ కోసం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, జీడిపప్పు, టమాటో, ఆనియన్స్. ఈ విధంగా ఈ పేస్ట్ను చికెన్లోకి యాడ్ చేయాలి. చక్కగా చికెన్ను కలుపుకోవాలి. అలాగే ఇప్పుడు మనం చేసేది పాలక్ చికెన్ కర్రీ కాబట్టి ఇందుకోసం పాలకూరను వాడుతున్నాను. నాలుగు కట్టల పాలకూరను యూజ్ చేశానండి నేను. చక్కగా పాలకూర వాష్ చేసుకొని చిన్నగా కట్ చేసుకొని ఈ విధంగా చికెన్లో మనము పెట్టేసేయాలి. ఒక త్రీ మినిట్స్ తర్వాత చక్కగా పాలకూర అనేది మగ్గిపోతుంది. మరొకసారి చికెన్ను పాలకూరను కలుపుకోవాలి. చూసారు కదా, ఫైనల్గా చికెన్లో నుంచి మనకు ఆయిల్ అనేది వచ్చేసింది. మన కర్రీ అనేది రెడీ అయింది. చక్కగా గ్రేవీతో, మంచి గ్రేవీతో పాలక్ చికెన్ కర్రీ అనేది రెడీ అయిందండి. ఈ పాలక్ చికెన్ కర్రీ అనేది రోటీలోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మేతి చికెన్ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం.
ఒక కడాయిలో ఆయిల్ వేసి మొదటగా మేతి మెంతి కూరను తీసుకోవాలి. ఒక రెండు గుప్పెళ్ళ మెంతి తీసుకున్నాను. ఇలా చక్కగా మెంతి కూరను ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల చికెన్ మేతి చికెన్ ఫ్రై చేసినప్పుడు చక్కగా ఉంటుంది, చేదు అనేది ఉండదు. అలాగే ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్టు, చికెన్ చికెన్ను మనము టూ విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్లో వేసి టూ విజిల్స్ వరకు ఉడికించుకున్నాం కదా, అలా ఉడికించిన చికెను, కారం, పసుపు, గరం మసాలా వీటన్నిటిని వేసి చక్కగా కలుపుకోవాలి. అలాగే కాస్త గ్రేవీ కోసం మనం ఆల్రెడీ మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ను కాస్త యాడ్ చేయాలి. వీటన్నిటిని చక్కగా కలిపేసి కర్రీ అంతా దగ్గర అయ్యేంత వరకు కాసేపు ప్లేట్ మూసి ఉంచాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత చక్కగా కలుపుకోండి. చూసారు కదా, మేతి చికెన్ ఫ్రై అనేది రెడీ అయింది. చాలా బాగుంటుందండి ఈ మేతి చికెన్ ఫ్రై అనేది. చపాతీలలో కానీ రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. చూసారా, పాలక్ చికెన్ కర్రీ, అదేవిధంగా methi chicken fry. Thanks for watching. Subscribe my channel.